నమస్కారం గత నలభై రోజులుగా అంగన్వాడీ మహిళలు తల్లులు చెల్లెళ్ళు దీక్షలు చేస్తుంటే ఈ ముఖ్యమంత్రి జగన్ రెడ్డి కనీసం ఏమాత్రం స్పందన లేకుండా పట్టించుకోకపోగా ఈ రోజు వాళ్ళందరూ రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున విజయవాడకి ధర్నా చౌక్కి శాంతియుతంగా నిరసన తెలపడానికి వెళ్తే అక్కడి నుంచి ప్రతి ఒక్కరిని పోలీసుల చేత అక్రమంగా పోలీసుల చేత అది కూడా మగ పోలీసుల చేత ఆడ మహిళలను ఆడవాళ్లను చిన్న పిల్లల్ని ఎత్తుకున్న తల్లులను దారుణంగా అరెస్ట్ చేసి అక్కడి నుంచి కొట్టించి మచిలీపట్నానికి తరలించి నిన్న రాత్రి నుండి కనీసం మంచి నీళ్లు కూడా ఇవ్వకుండా హింసిస్తున్నాడు ఈ జగన్ రెడ్డి ఇష్టం వచ్చినట్టు కొడుతున్నారని మా శ్రీకాళహస్తి నియోజకవర్గం నుండి వెళ్లిన మహిళలు నాకు చెప్తుంటే చాలా చాలా బాధేసింది వెంటనే మచిలీపట్నంలో ఉన్న జనసేన పార్టీ ఇన్ఛార్జ్ ఆర్కే గారికి ఫోన్ చేసి వెంటనే నియోజకవర్గంలో ఉన్న రాష్ట్రంలో ఉన్న మహిళలను అక్కడికి తరలించారని మచిలీపట్నంలో ఉన్నారని అక్కడ పోలీస్ క్వార్టర్స్ లో ఉన్నారని మచిలీపట్నం బీచ్ దగ్గర మీరు వెళ్ళి అక్కడ సదుపాయాలు చూసుకోవాలని వాళ్ళకి రక్షణగా ఉండాలని కోరితే ఆయన వెళ్లడం జరిగింది అక్కడికి అక్కడ ఆయన వెళితే కూడా ఆయన కూడా అడ్డుకొని పోలీసులు నియంతలా ప్రవర్తించి ఇక్కడ ఎవరు రాకూడదు ఎవరికి ఏమి ఇవ్వకూడదు అని అక్కడికి మా వాళ్ళకి మహిళలకి ఫుడ్ ఇవ్వడానికి వెళ్ళిన వాళ్ళని కూడా ఆపితే ఈ జగన్ రెడ్డిని ఏమనాలి రాత్రి నుంచి కనీసం నీళ్ళు ఇవ్వకుండా కొట్టి వాళ్ళని హింసిస్తున్నారు మీకు ఏం అధికారం ఉందని శాంతియుతంగా నిరసన తెలిపే వాళ్ళ పైన చెయ్యి చేసుకునే అధికారం మీకేముంది ముందు వరకు వైసీపీ గూండాలని పెట్టి వైసీపీ కార్యకర్తలు గూండాలగా పెట్టి ప్రవర్తించారు ఇప్పుడు పోలీసుల్ని అధికారికంగా మీరు యూస్ చేసుకుంటున్నారా మహిళల పైన అది కూడా ఎవరిపైన చూపిస్తున్నారు జగన్ రెడ్డి గారు మీ జులాము వెళ్ళిన మా కూడా మచిలీపట్నం ఇన్చార్జి కూడా ఆపి అక్కడ ఫుడ్ ప్యాకేజ్ చేశారు ఇదే మీ అన్యాయం అసలు ఎక్కడ రాచరిక పాలనలో ఉన్నామా మనం అసలు ఖచ్చితంగా మహిళలు గట్టిగా బుద్ధి చెప్తారని మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను జనసేన పార్టీ తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాం దీన్ని మహానుభావుడు మొన్ననే పెద్ద అంబేద్కర్ గారి విగ్రహాన్ని ఆవిష్కరించారు ప్రజాస్వామ్య విలువలు పాటించని వీడు ఈయన విగ్రహాన్ని ఆవిష్కరించడం ఏంటో ప్రజాస్వామ్య పద్ధతిలో నిరసన తెలిపే వారిపై నియంతలా వ్యవహరించే ఈ జగన్ రెడ్డి ఒక్క నిమిషం కూడా రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఆ పదవికి అర్హుడు కాదని తెలియజేసుకుంటున్నాను వెంటనే ఆ పదవికి రాజీనామా చేయాలి అయినా సన్న తల్లిని సొంత చెల్లిని గెంటేసిన వాడు ఇంకా రాష్ట్ర మహిళల పట్ల ఎటువంటి కనికరం చూపిస్తాడు మిస్టర్ జగన్మోహన్ రెడ్డి నీ కౌంట్ డౌన్ స్టార్ట్ అయింది నీకు ఓన్లీ డెబ్బై రోజులే ఉంది నీ కౌంట్ డౌన్ స్టార్ట్ అయింది మిస్టర్ జగన్మోహన్ రెడ్డి గుర్తుపెట్టుకో అందరూ నా అక్క చెల్లెములో అంటావు అలాంటి తల్లుల్ని వాళ్ళ ఉసురు పోసుకుంటున్నావు జగన్ రెడ్డి ఖచ్చితంగా ఆ ఉసురు నీకు తగులుతుంది మహిళలతోనే నీ పతనం స్టార్ట్ అయింది గుర్తుపెట్టుకో మళ్ళీ మరీ హెచ్చరిస్తున్నాం జనసేన పార్టీ నుండి ఖబర్దార్